అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ నంద్యాల నంద్యాలెడ్డి గారు తమను ముందుగా ఇక్కడ మండల నాయకులకు అలాగే మన కూటమి కార్యకర్తలకు అలాగే మన ఆరోగ్య దైవం బలగానపల్లి నియోజకవర్గ ఆరోగ్య దైవం మన బీసీ జనార్దేశ్ గారికి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు ముందుగా కోయిలకుంట్ల మరియు బలగానపల్లె నియోజకపల్లి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి డైరెక్టర్లకు మరియు వైస్ చైర్మన్లకు మా చైర్మన్లకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు ముందుగా కాటిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారికి చైర్ మార్కెట్ చైర్మన్ గా అనౌన్స్ అయినప్పుడు మొదటిగా ఈ వాళ్ళ అమ్మ నాన్న ఏం సంతోషించారో తెలియదు కానీ మొదటిగా సంతోషించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మేనే ఎందుకంటే మల్లికార్జున రెడ్డి పార్టీ ఏ పార్టీలో ఉన్నారో ఉన్నారు ఎక్కడన్నా ఉన్నాను ఆయన ఎంత పనిచేస్తారో నాకు తెలుసు ఎందుకంటే నేను దగ్గరగా చూసినాను ఇప్పుడు కాదు పది పన్నెండు సంవత్సరాల నుంచి మా ఇద్దరికి హైదరాబాద్ లో దిగిన అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను ఎంతో నిబద్ధతగా ఏ పార్టీలో ఉన్నా ఆయన పనిచేస్తారు కానీ ప్రతిపక్షం పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు ఆయన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు ఆయన నిబద్ధతను ఆయన్ను తర్వాత ఎప్పుడైతే ఆయన మీద లేనిపోని అభాండలు మోపి పార్టీ మారాలి అని ఆయన మమ్మల్ని ఒక్కసారి కన్ఫర్మ్ చేస్తే మేషర్ గారిని అడిగాం ఇప్పుడున్న మేషర్ అడిగితే ఆయన ఒకటే అన్నారు లేదు మన పార్టీలోకి వస్తే ఇబ్బంది పడతాడేమో ఇప్పుడు వద్దు ఎలక్షన్ మూమెంట్ లో అన్నారు కానీ మల్లికార్జున రెడ్డి నాకు ఏ ఇబ్బందులున్నా నాకు తర్వాలేదు నేను చెప్పి పార్టీలో చేశారు ఏరావు నేను జనార్థన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి నా తో చూపించుకోవాలి అని దానికి తగ్గట్టుకుని చైర్మన్ గా అనౌన్స్ చేశారు ఆ రోజు చేసిన రోజు నేను చాలా సంతోషించాను కాబట్టి నేను ముఖ్యంగా చెప్పేది నాతోటి యువ నాయకులకు మీరు ఎవరు కూడా మధ్యలో డివేట్ కావచ్చండి ఎందుకంటే జనార్దన్ రెడ్డి గారు మమ్మల్ని పట్టించుకోలేదు అదే నేను కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మధ్యలో కొన్నిసార్లు డిబేట్ అయ్యా ఏమి రామా అన్న నన్ను పట్టించుకోలేసా నేను ఈ రోజు చెప్తున్నాను జనార్దన్ రెడ్డి గారికి ప్రతి నాయకుడు ప్రతి ఒక్కరూ ఆయన కనుసంగులు ఏం చేస్తున్నారు ఏది వారికి ఏం చేయాలని ఆయన ఆలోచిస్తూనే ఉంటారు నా యువ నాయకులకు నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే మీరెవరు డివేట్ కావద్దండి ఆయన అందరినీ ఏ ఒక ఉన్నత స్థాయిలో చూడాలని చూస్తాడు ఆయన వెంట నడిచిన నాయకులను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఈ విషయాన్ని మనం చేస్తూ